నమస్కారం ప్రజలారా. మనం ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాం కాబట్టి మన పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు ఎగిరెగిరి పడినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఏదో ఒక డ్యాన్స్ రూపము, ఒక పాట రూపము, ఇంకా ఏదో ఒక రూపాన వాళ్ళ కొద్దిగా ఉండేటువంటి టాలెంట్ని మనం వాడుకొని మనం ఏదైనా వాళ్ళకు 10 రూపాయలు డబ్బులు సంపాదించి పెట్టేటువంటి మార్గం ఏదైనా ఒకటి ఆలోచన చేద్దామని మనం అంటే మన వైసీపీ పార్టీ అంతర్జాతీయంగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుకొని ఆ తర్వాత తెల్లవారుజామున 2, 2:30కు వివేకం సార్తో మాట్లాడి మనం ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే మీ నిర్ణయం కూడా కావాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఏంటంటే రాజారెడ్డి ఈవెంట్స్ అని ఒకటి పెట్టి ఆ ఈవెంట్స్లో మనం డ్యాన్స్ ప్రోగ్రాములు చేసుకుంటా అయినా బతకొచ్చు అని మనకు అవగాహన వచ్చింది కాబట్టి మనం ఆ డ్యాన్స్ ప్రోగ్రాంలు చేద్దామని అనుకుంటున్నాం. కానీ మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి ముందు, మీరేమనుకుంటున్నారో కూడా అది కూడా కావాలి. కాబట్టి రాజారెడ్డి ఈవెంట్స్ అని పెడదామా, లేకంటే ఇంకా పేరు మార్చేమన్నా పీటర్ సన్ను, జాన్సన్ కుక్కు ఇట్లా ఏమన్నా పేర్లు మార్చేమన్నా మనం పెడదామనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియజేయండి. ఇకపోతే మనం మరి డ్యాన్స్ ప్రోగ్రాములకి ఎవరిని తీసుకురావాలా ఏమని అనుకుంటారేమో మీరు. మనం మొదటి నుంచి మన దగ్గర ఉండేటువంటి వాళ్ళందరినీ వాళ్ళ పర్ఫార్మెన్సులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ నటన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా పాడగలరు, ఏ విధంగా డ్యాన్స్ చేయగలరు అనేది ఒక్కొక్కరిగా చూద్దాం. ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం టికెట్లు అమ్ముకొని కోటాను కోట్ల రూపాయలు డబ్బులు పోగు చేసి పర్యాటక శాఖ అంటే నేను విదేశీ దేశాలు పర్యటనలు చేసే ఇదే పర్యాటక శాఖ అనుకొని ఈవిడే దేశాలు పర్యటనలు చేసి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుతో కోట్ల రూపాయలు స్కామ్ చేసి నాణ్యత లేనటువంటి పరికరాలను వాళ్ళకు అందించి మీరు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా అని చెప్పి తిరుమలకు దర్శనానికి తొడుకో మీ దర్శనాలు చేయించుకోవచ్చినటువంటి నాయకురాలు, వాళ్ళ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎర్రచందనాన్ని మన రాష్ట్రం నుంచి తమిళనాడు సరిహద్దులకు బార్డర్లు దాటించి కోటాను కోట్లు సొమ్ము చేసుకున్నటువంటి ఒక అక్కగా, అదేవిధంగా కొడుకు ఏమడిగితే అది తీర్చేటువంటి ఒక తల్లిగా, అదేవిధంగా ఈ యొక్క దాన్ని ఏమంటారా, దాన్ని ఏదో మర్చిపోతామే, క్రీడాకారుల సన్మానం పేరుతో తన జబర్దస్తులో ఉండేటువంటి ఎవరైతే కమీడియన్లు ఉంటారో వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళే క్రీడాకారులు అని చెప్పి వాళ్లకు సన్మానం చేసినటువంటి నటి నాయకురాలు ఆవిడే మన ఆర్కే రోజా గారు. ఆర్కే రోజా గారి డ్యాన్స్ ఏ విధంగా ఉండాలి, ఈమెకి మనం ఎన్ని మార్కులు ఇచ్చు అనేది మీరు చెప్పినారు అంటే ఇట్లా ఆర్కే రోజా అనే కాదు, వరుసగా మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్సులు ఉంటాయి. వాళ్ళకు మీరు ఇచ్చే మార్కులు బట్టి నెక్స్ట్ ఎపిసోడ్ ఏందనేది కూడా మనమైతే చూద్దాం. ముందుగా ఆర్కే రోజా గారి డ్యాన్సును మనం అందరం తప్పట్లతో స్వాగతిద్దాం. క్లాప్స్ కొట్టండి.
ఆర్కే రోజా గారికి మీరు ఇచ్చేటువంటి మార్కులు ఎన్ని అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కటి మనం క్షుణ్ణంగా పరిశీలన చేసి ఎవరు విన్నరు, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏందనేది ఒకసారి ఆలోచన చేద్దాం. అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి అంబటి రాంబాబు గారు పోలవరాన్ని ఏ ఒక్కసారి పరిశీలన చేయకపోగా పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే నేను మీకెందుకు చెప్పాలని మళ్ళా తిరిగి ఎదురుగా మీడియా మిత్రులకు పరిశీలన వేసినటువంటి అంబటి రాంబాబు, ఎగిరెగిరి పడేటువంటి అంబటి రాంబాబు, ఈయన ఏ విధంగా అక్రమాలు, ఏ విధంగా అవినీతి, ఏ విధంగా మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి మాటలు, అదేవిధంగా నేను ఒక నాయకుడిని, నేను ఒక శాసనసభ్యుడిగా ఉన్నాను అనేటువంటి సోయ లేకుండా చేసేటువంటి మొగోడు ఎవడంటే మన అంబటి రాంబాబే. ఈ అంబటి రాంబాబు ఏ విధమైనటువంటి డ్యాన్సులు వేసినాడో ఒకసారి చూసి ఆయనకు మీరు ఇచ్చే మార్కులు ఏందనేది కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అంబటి రాంబాబు గారి డ్యాన్స్ను కూడా ఒకసారి మనం చూద్దాం.
అంబటి రాంబాబు.
చూసినారు కదా, మనం IT శాఖ సంబంధించి IT శాఖ మనం అధికారంలో ఉన్నప్పుడు IT శాఖ అంటే ఎవరో కాదు, గుడివాడ అమర్నాథ్, ముద్దుగా కోడిగుడ్డు అమర్నాథ్ అని పిలుచుకునేటువంటి వ్యక్తి. అదేవిధంగా దావోసుకు పోతే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, అక్కడ స్నానాలు చేయలేం మనం. దావోసులో ఉండేటువంటి పెట్టుబడిదారులనే మనం ఇక్కడ మన వైజాగ్ తీసుకొని వచ్చి సమ్మిట్ పెడదామని రాష్ట్ర ప్రజాన్ని నమ్మించి, అదేవిధంగా గూడుల్స్, పానీపూరి, అదేవిధంగా బొబ్బట్లు, మామిడి తాండ్ర, పికిల్స్, బిర్యానీ స్పైసెస్, అదేవిధంగా స్పైసీ ఈ పొడులు, ఈ పరిశ్రమలన్నింటినీ లక్షల కోట్ల రూపాయలకు ఎంఓయూలు చేసుకొని మేము అధికారంలోకి రాగానే మేము వీటన్నిటికీ శంకుస్థాపనలు చేసి ఆ తర్వాత రాష్ట్ర ప్రజానికానికి మేము తినిపించామని చెప్పినటువంటి ఒక మహానుభావుడు, IT శాఖ అంటే ఏమాత్రం అవగాహన లేనటువంటి ఒక డెకాయిట్ ఆయనే మన గుడివాడ అమర్నాథ్, ఆ ముద్దుగా కోడిగుడ్డు అమర్నాథ్. మరి ఆ గుడ్డంగా పగిలిందో లేదో పక్కన పెడితే, మరి ఈయన వేసినటువంటి డ్యాన్స్ను కూడా మీరు ఒకసారి చూసి మీరు ఆయనకి ఇచ్చేటువంటి మార్కులు ఎన్ని అనేది మీరు ఒకసారి అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. ఒకసారి అమర్నాథ్ డ్యాన్స్ కూడా చూడండి. అదేవిధంగా మనం మన అధికారం కోల్పోవడానికి కారణమైనటువంటి అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల, ఈమె మన తాడేపల్లి ప్యాలెస్ నుంచి సజ్జల ఏ స్క్రిప్ట్ అయితే పంపించాడో ఆ స్క్రిప్టును చూసి దాన్ని రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసి ఇదే వాస్తవం అని చెప్పి ఏ విధంగా చెప్పటంలో ఏ విధంగా దొరికిపోతుంది, ఏ విధంగా నడి రోడ్డు మీద నిలబెట్టి ఏమైనా మళ్ళా పోలీసులు విచారణ పిలిచి ఏదో ఒక రకాన మనం మీడియాలో హైలైట్ అవ్వాలా, మనకు ఒక మంచి పదవి రావాలా 2039 49లోనైనా అనుకొని ఉండేటువంటి సినిమాలు, ఉండేటువంటి యాంకరింగ్లు, ఉండేటువంటి టీవీ షోలు అన్నింటినీ పక్కన పెట్టిందా పెట్టలేదనే పక్కన పెడితే ప్రస్తుతానికి వాళ్ళెవరు పిలిచక మరి అన్న దగ్గరికే వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్న మన రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి యాంకర్ శ్యామల గారి డ్యాన్స్ చూసి మీ అమూల్యమైనటువంటి మార్కుల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఆమె డ్యాన్స్ ఏ విధంగా నచ్చిందనేది కూడా మీరు ఒకసారి అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్లో అయితే తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే ఎన్ని అడుగుతున్నానంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ అంటే ఇది అయిపోయింది, నెక్స్ట్ ఏంది అనేది మీ అభిప్రాయాన్ని తెలుసుకొని దాని తర్వాత మనం ముందుకు పోదాం. ఒకసారి మన యాంకర్ శ్యామల గారి డ్యాన్స్ చూడండి. అదేవిధంగా మన అన్న అధికారంలో ఉన్నప్పుడు పశువుల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి సీదిరి అప్పలరాజు ఎవడైతే ఉన్నాడో పశువులకు వేసేటువంటి ఇంజక్షన్లో కూడా కమిషన్లు దొబ్బి, పశువులకు వేసే సిరంజీల్లో కూడా కమిషన్లు దొబ్బి వాటిని నాసిరకమైనటువంటి వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఈడు మళ్ళా ఎక్కువకు బిల్లులు రాసుకున్నటువంటి సీదిరి అప్పలరాజు. మరి ముద్దుగా మనం నేపాల్ మొకపోడు అనుకుంటాం. గతంలో మనం అన్న ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రిని చేయాలని చెప్పి మనం చేస్తున్నటువంటి పోరాటంలో నా మీద వాడి పాలేరుగాళ్లను వాళ్ళ చెంచాగాళ్లను ఏ విధమైనటువంటి పదజాలంతో నా మీదకి మళ్ళించినాడో కూడా అందరూ చూసినాడు. మరి ఈయనకు వైజాగ్లో విలాసవంతమైనటువంటి విల్లాలు ఎట్లొచ్చినాయో, మరి ఈడేమన్నా కట్లు కొట్టి సంపాదించినాడా, ఎన్ని సూదులు వేసుంటే వీడికి ఎంత లెక్క వచ్చి ఉండాలా, ఏది విల్లా కట్టాలంటే ఏం సామాన్యమైన పనా, ఈడ జోబీలో 100 రూపాయల కోసం వెతుక్కునేటువంటి పరిస్థితి. మరి ఆ సూదులమ్మి సూదులేసి కోటాను కోట్ల రూపాయలు సంపాదించి పలాసలోను కాశీబుగ్గలోను అదేవిధంగా ఆ మండలాల్లో 4 మండలాల్లో అక్కడ ఉండేటువంటి పలాసకు సంబంధించినటువంటి మండలాల్లో వాళ్ళందరూ కూడా సీదిరి అప్పలరాజు ఆగడాల మీద సమగ్ర నివేదిక అని చెప్పి ఒక పుస్తకాన్ని రచించినటువంటి ఒక డెకాయిట్, ఒక బఫూన్ సీదిరి అప్పలరాజు నేపాల్ మొగపాయన వేసినటువంటి డ్యాన్సును కూడా మీరు ఒకసారి వీక్షించండి. అదేవిధంగా ఈరోజు మనం ఈ డ్యాన్స్ ప్రోగ్రానికి గల కారణం ఏంటంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని ఉన్నాడు. పాపం కాళ్ళు పక్కకు పోయి సొట్టలు ఉన్నప్పటికీ కూడా ఆయన పులి సింహం, మేము పెద్ద ఫ్యాక్షనిస్టులు, మా కథ వేరు, మాది ఇది, మేము సించుతాం పొడుస్తాం అది ఇది అని చెప్పి మాట్లాడినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన ఏ విధంగా ఇసుక, ఏ విధంగా గవర్నమెంట్ ల్యాండ్లు, ఏ విధంగా గ్రావెల్ తరలింపు, ఏ విధంగా అక్రమాలు అవినీతికి పాల్పడినాడు గతంలో అనేది అందరికీ తెలిసింది. కాబట్టి ఈరోజు బతుకు ఈడికి తయారైంది. మరి అతనేసినటువంటి డ్యాన్స్ కూడా కాళ్ళు సొట్టలు ఉన్నప్పటికీ ఏ విధంగా డ్యాన్స్ చేశాడు, మరి అన్న మీద ఉండేటువంటి ప్రేమ లేకుండా ఉంటే రాజారెడ్డి ఈవెంట్స్ మీద ఉండేటువంటి అభిమానం అనేది తెలియకుండా బ్రహ్మాండంగా డ్యాన్స్ అయితే వేయటం జరిగింది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వేసినటువంటి డ్యాన్సును కూడా మీరు ఒకసారి చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
ఇకపోతే డాన్సర్లు అయిపోయినారు. అంతే, ఉత్త డాన్సర్లేనా, మనోళ్ళు పాటలు పాడేవాళ్ళు ఎవరు లేరా సీమరాజా అని మీరు అనుకోవచ్చు. తప్పకుండా ఉన్నారు అధ్యక్ష. మన దగ్గర లేని సరుక, యాడలేని సరుకంతా మన దగ్గరే ఉండే. అదేదో సినిమాలో చెప్పినట్టు ఎక్కడ లేని సరుకంతా మన దగ్గరే ఉన్నది. మరి ఆ సరుకులో భాగంగా కరణం ధర్మశ్రీ వదిలినాడు అసెంబ్లీలో ఒక పాట. ఆ పాటను మీరు ఒకసారి చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. బాగా వినండి. హెడ్ఫోన్ ఏమన్నా ఉంటే చెవుల్లో వైర్లు పాడు పెట్టుకొని బాగా విని ఆయన పాడేటువంటి పాటను చూస్తూ మీరు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
నన్ను దోచుకుందువట వెన్నెల దొరసాని.
ఇంకొక ఆమె అది మహానేతను మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని, సార్ని, పెద్ద ఆయన మహానేతను ఆయన పావురాల గుట్టలో కలిసిపోయినాడు, మన మధ్య లేడు. సరే, అదేవిధంగా చూసుకుంటే ఆయన లేని లోటు ఎప్పుడు తీరుచావు జగనన్న అని చెప్పి ఆవిడ ఒక ఆమె బూచేపల్లి వెంగాయమ్మ అని ఆమె డైరెక్ట్గా స్టేజ్ మీద మాట్లాడుతా ఆమె ఆ విధమైనటువంటి పాట పాడటం, ఆ పాటను మన జగనన్న ఇని తట్టుకోలేక నేరుగా పోయి ఆ వెంగాయమ్మ కొడుకునే పోయి పక్కకు రా అంటే రాలా ఆమె. మళ్ళీ డైరెక్ట్గా మన జగనన్నే పోయి ఆ పాటను ఇంకా చాలు నువ్వు పాడిందని చెప్పి లాక్కొని వచ్చినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ వెంగాయమ్మ పాడినటువంటి పాటను ఒకసారి మీరు వినండి.
ఎక్కడున్నావు రాజశేఖరన్నా, మళ్ళీ ఎప్పుడొస్తావు రాజశేఖరన్నా?
విన్నారు కదా ప్రజలారా, మన పార్టీలో ఉండేటువంటి ఎటువంటి కళాకారులు ఉన్నారు, ఒక ఆర్కెస్ట్రా పెట్టుకోవచ్చు, అదేవిధంగా ఈవెంట్లకు డ్యాన్స్ ప్రోగ్రాములు చేయొచ్చు. మరి మనం వీళ్ళందరినీ ఉండేటువంటి ఇటువంటి గొప్ప గొప్ప నటి నటులు, నటీమణులు, ఇటువంటి వాళ్ళందరినీ మనం ఏ విధంగా వాడుకోవచ్చు? ఈవెంట్ రూపంగానే వాడొచ్చా, లేకంటే వేరే రకంగా ఏదైనా వాడుకోవచ్చా? వీళ్ళని అడ్డం పెట్టుకొని ఏ విధంగా డబ్బులు సంపాదించి మనం జగనన్నకి ఇవ్వాలా అనేటువంటి లక్ష్యంగానే నేను ఈ వీడియో చేస్తున్నాను తప్ప వేరే విధంగా ఏం లేదు. ఎందుకంటే అన్న అధికారంలో లేడు, ఎక్కడా కూడా ఆదాయ మార్గాలు లేవు కాబట్టి మనం వీళ్ళని అడ్డం పెట్టుకొని రాజారెడ్డి ఈవెంట్స్ పేరుతో ఏమన్నా మనం మొదలు పెడదామా, లేదు మనమే ఏదన్నా ఇంకొక రకంగా ఏదన్నా చేద్దామనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండో ఎపిసోడ్ కూడా మనం చేద్దాం. మీరు కామెంట్ ఏదైతే చేస్తారో వాటిని అన్నింటినీ మనం క్షుణ్ణంగా పరిశీలన చేసి తదుపరి మనం నెక్స్ట్ వీడియో ఏం చేద్దాం ఏందనేది ఒకసారి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. దాన్ని బట్టి మనం ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.